Kannappa మూవీకి సంబంధించి ఎడిటింగ్ అయిన సీన్స్ ఏవైతే ఉంటాయో, విఎఫ్ఎక్స్ పూర్తయిన సీన్స్ ఏవైతే ఉంటాయో ఆ hard disk అనేది వాళ్ళ స్టూడియోలో ఉన్న ఆఫీస్ బాయ్ దొంగతనం చేశారు, అంటే కొరియర్ వచ్చిన తర్వాత తీసుకొని దాన్ని దొంగతనం చేశారు, పైరసీ చేశారని చెప్పి మాట్లాడుతున్నారు. మీ అభిప్రాయం ఏంటి?
అసలు ఆఫీస్ బాయ్ ఒక కొరియర్ అనేది, ఒక ఎడిటింగ్ అనేది అది ఎంత ఇంపార్టెంటో మనకు తెలుసు. అందులోనూ ఒక కన్నప్ప సినిమాస్ ఉంటే అది ఎంత ఇంపార్టెంట్ అయితే మనకు ఒక ఆఫీస్ బాయ్కి ఇచ్చేసి పంపించడం అనేది, మళ్ళీ ఒక ఆయన తీసుకుపోయి ఒక పని మనిషికి ఇచ్చేసి మళ్ళీ వాళ్ళిద్దరు దొంగతనం చేశారు, మళ్ళీ తీసుకొచ్చారు, మళ్ళీ దొరికారు అని చెప్పేసి ఇది చాలా హాస్యాస్పదంగా అనిపిస్తుంది. ఇదేంటంటారంటే సినిమాలో ఒక స్టంట్ లాగా కనిపిస్తుంది ఇది. ఎందుకంటారంటే ఆల్రెడీ దీని గురించి మీమ్స్ అవి బాగా ట్రోల్ అయ్యి బాగా పేలుతున్నాయి. ఏంటంటారంటే కొంచెం సింపతి డ్రైన్ చేసుకోవడానికి, కొంచెం ఏంటంటారంటే ఏదో ఇలా అయితే అయ్యో పాపం ఇలా అయ్యిందా అని కొంచెం సింపతి గెయిన్ చేసుకోవడానికి అన్నట్లు చూపిస్తున్నట్లు అనిపిస్తుంది.
ఓకే, అంటే ఇదంతా కూడా సినిమా ప్రమోషన్ హైప్ కోసమేనంటారు? ఇది మంచు విష్ణు ప్లాన్ చేశారంటారా?
100% ఆయననే చెప్తున్నాడు కదా, దొంగతనం జరిగింది మళ్ళీ దొరికారు. ఏంటంటారంటే ఆల్రెడీ ఇది మనము ఇంతకుముందు కూడా చూసాం మనం కొన్ని సినిమాలు, ఆ స్టూడియోలో అది రసన కలుపుకొని వచ్చేసి తాగిపిచ్చేసి ఇది పెట్రోలా కాదా అని చెప్పేసి విశ్వక్సేన్ గారు అప్పట్లో చేశారు ఇటువంటి స్టంట్లన్నీ. కాకపోతే ఇది ఏంటంటారంటే చాలా చీప్గా ఉంది స్టంట్, ఇది అంతా ఎక్కట్లేదు.
అంటే kannappa movie అనేది భారీ బడ్జెట్ ఫిలిం అన్నారు. ఒక పక్క ప్రభాసు, మంచు మోహన్ బాబు, మోహన్ లాల్, అక్షయ్ కుమారు, దేవరాజు, కాజల్, ఇలాగ అందరూ పెద్ద పెద్ద క్యారెక్టర్లు తీసుకున్నారు. మరి ప్రమోషన్స్ అనేవి ఎంత చీప్ లెవెల్గా ఎందుకు చేయడం అంటారు?
అసలు సినిమా దగ్గరకు వచ్చినా కానీ ఇప్పటి వరకు ప్రమోషన్సే స్టార్ట్ చేయలేరు, ఇంకెళ్ళు స్టార్ట్ చేయలేరు అసలు. ఒక ఈవెంట్ కానీ ఏదో చిన్న చిన్నవి పెట్టారు కానీ అసలు ప్రమోషన్స్ ఎక్కడ స్టార్ట్ చేశారు, ఎక్కడ రిలీజ్ చేస్తున్నారు అసలు ఏం చెప్పట్లేరు. ఏందంటారు అంటే ఏదో జనాల్లో సింపతి గెయిన్ చేసుకోవడానికి, ఏదో పబ్లిసిటీ చేసుకోవడానికి అది తప్ప వీళ్ళు నిజంగానే అంత లేదనుకుంటున్నాను నేను సినిమా గురించి.
సినిమా మీద మీ ఒపీనియన్ అంటే ఇప్పటి వరకు కొన్ని పాటలు రిలీజ్ అయినాయి, కొన్ని సీన్స్ రిలీజ్ అయినాయి, ముఖ్యంగా శివయ్య అనే డైలాగ్తో కొంత ట్రోల్స్ కూడా అవుతున్నాయి. మీ అభిప్రాయం ఏంటి? సినిమా హిట్ అవుద్దా, ఫ్లాప్ అవుద్దా, లేదంటే యావరేజ్ అవుద్దా? జూన్ 27న రిలీజ్ అంటున్నారు.
ఆల్రెడీ మనం ఇక్కడ చూస్తున్నాం హరహర వీరమల్లు జూన్ 12 కంటారనే ఇప్పటికే ఆ ప్రొడ్యూసర్లు వాళ్ళందరూ వచ్చేసి థియేటర్ల గురించి గోలగోల నడుస్తుంది. 27 అంటారంటే వీళ్ళు కూడా సినిమా అందులోనూ చాలా 1000 కోట్ల బడ్జెట్ అది అన్నప్పుడు వీళ్ళు కూడా ఎంతో కొంత సినిమా ప్రమోషన్ అవి చేసుకోవాలి కదా, వీళ్ళు చేసుకోవట్లేరు. వీళ్ళే ఎప్పుడు ఏం చూసినా సరే ఇది పోయింది ఇది పోయింది, సింపతి గెయిన్ చేసుకోవడానికి ఏదో పబ్లిసిటీ పొందడానికి తప్పితే ఇక్కడ ప్రమోషన్లు కానీ అంత పేడ్ ప్రమోషన్స్ చేస్తున్నారు వీళ్ళంతా.
ఇప్పుడు ఈ kannappa hard disk పోయిందని చెప్పి ఏదైతే చెప్పారో ఇది మంచు మనోజ్ చేయించాడు అని చెప్పి ఇంకో రకంగా మీడియా అంతా కూడా హల్చల్ అవుతుంది. మీ అభిప్రాయం ఏంటి? మంచు మనోజ్ ఈ పని చేసి ఉంటాడు అంటారా?
పాపం అలాంటి పని ఆయన చేసి ఉన్నాడు. ఆయన నేను చాలాసార్లు రోడ్డు మీదకి వచ్చేసి ఇంటి దగ్గర ధర్నాలు చేస్తేనే ఆయన ఎవరు పట్టించుకుంటలేడు. ఈయన వెళ్ళేసి వాళ్ళ ఆఫీసులోకి వెళ్ళేసి అందులోనూ hard disk మాయం చేసేసి ఇవన్నీ చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. ఇదంతా చెప్పడానికి కొంచెమన్నా ఇది ఉండాలని.
ఫైనల్ గా kannappa movie గురించి, మంచు విష్ణు గురించి మీరు ఏం చెప్తారు?
చూడాలి రిలీజ్ అయిన తర్వాత. ఆల్రెడీ ఇప్పటికే చాలా సగం సినిమా ఆల్రెడీ అందరికి అర్థమైపోయింది. మిగతా సగం ఎలా ఉంటుందో చూడాలి థియేటర్లో రిలీజ్ అయినాక.
అదే సినిమా మీద మీకు ఎక్స్పెక్టేషన్స్ ఏమైనా ఉన్నాయా?
నాకైతే ఏ ఎక్స్పెక్టేషన్స్ లేదు.
అంటే ప్రభాస్ ఉన్నారు కదా, ప్రభాస్ ఉన్నారు, మోహన్ లాల్, అక్షయ్ కుమార్ ఉన్నారు కదా.
చూస్తే ఈ ప్రభాస్, మోహన్ లాల్, అక్షయ్ కుమార్ గారు, ఈ మోహన్ బాబు గారు వాళ్ళ గురించి చూడాలి కానీ కన్నప్ప గురించి స్పెసిఫికల్లీ వెళ్ళి చూడాల్సిన ఏం అంత లేదనిపిస్తుంది నాకు.
మరి సినిమా 200 కోట్ల బడ్జెట్ కదా.
చెప్పేటోడు వినేటోడు ఉంటే చెప్పేటోడు నేను ఏదైనా చెప్తాడు అన్నట్లు ఏమైనా చెప్పొచ్చు. నేను ఎందుకంటారంటే బడ్జెట్ నాకు అంత ఐడియా లేదు. వాళ్ళు చెప్తున్నారు ఇన్ని కోట్ల బడ్జెట్ అని. అందులో ఇలాంటి చీప్ చీప్ చేస్తే ఇంకా జనాల్లో ఇంకా ఇదైపోతారు కానీ ఇంత ఇదేమనిపించదు.
ఫైనల్ గా కన్నప్ప ఇది ప్రమోషన్ అంటారు.
ఎగ్జాక్ట్లీ ప్రమోషన్ కాదు, ఇది పేడ్ ప్రమోషన్ అంటున్నారు.